నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
తమిళనాడు బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షులు కె ఆర్మ్ స్ట్రాంగ్ ను పాశవికంగా హత్య చేసిన కిరాతకులను కఠినంగా శిక్షించాలని బీఎస్పీ రాష్ట్ర కార్యదర్శి దార్ల శివరాజ్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేశారు. ఈరోజు కోర్టు ముందున్న డాక్టర్ అంబేద్కర్ విగ్రహం వద్ద మహబూబాబాద్ జిల్లా యూనిట్ ఆధ్వర్యంలో ఆర్మ్ స్ట్రాంగ్ చిత్రపటానికి పూలమాలలతో నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా శివరాజ్ మాట్లాడుతూ నిన్న తమిళనాడు రాష్ట్రంలో తన ఇంట్లో కార్యకర్తలతో చర్చిస్తుండగా అకస్మాత్తుగా ఇంట్లోకి చొరబడి కత్తులతో ఆరుగురు వ్యక్తులు పాశవికంగా నరికి చంపారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. జాతీయ పార్టీకి చెందిన రాష్ట్ర అధ్యక్షులు ప్రాణాలకే రక్షణ లేకపోతే ఇక సామాన్యుల పరిస్థితి ఏమిటి అని ఆయన ప్రశ్నించారు. కేంద్రంలో బీజేపీ, తమిళనాడులోని డీఎంకే ప్రభుత్వం నైతిక బాధ్యత వహించాలని ఆయన అన్నారు.
తమిళనాడు రాష్ట్ర అధ్యక్షులైనటువంటి కె ఆర్మ్స్ట్రాంగ్ గారిని మరి నిన్న తన యొక్క స్వగృహంలో ఉండి కార్యకర్తలతోటి చర్చలు జరుపుతున్నటువంటి సందర్భం లోపల మరి కొంతమంది దుండగులు కత్తులతోటి పాశవికంగా దాడి చేసి మరి హత్య చేయడం జరిగింది. దీనిని బహుజన్ సమాజ్ పార్టీ మరి తెలంగాణ రాష్ట్ర యూనిట్గా, అదేవిధంగా బహుజన్ సమాజ్ పార్టీ మహబూబాబాద్ జిల్లా యూనిట్గా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. దీనికి సంబంధించి మరి తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు మంద ప్రభాకర్ గారి యొక్క ఆదేశాల మేరకు ఈరోజు మహబూబాబాద్ జిల్లా యూనిట్ ఆధ్వర్యం లోపల ఆర్మ్స్ట్రాంగ్ గారి చిత్రపటాలకి మరి పుష్పాంజలి ఘటించడం జరిగింది. ఈ సందర్భంగా మరి భారతదేశంలో ఉన్నటువంటి మరి భారతదేశంలోని కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ కానీ, మరి తమిళనాడు రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి డిఎంకే కానీ స్టాలిన్ నేతృత్వంలోని మరి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ప్రజలకు సంబంధించినటువంటి సమాజానికి సమాజాన్ని బాగు చేయడం కోసం నాయకత్వం వహిస్తున్నటువంటి మరి నాయకుల పైన దాడులు చేయడం, హత్యలు చేయడం అనేటువంటి చాలా దుర్మార్గం. దీన్ని ప్రజాస్వామిక వాదులందరూ మరి విద్యావంతులు, విద్యార్థులు అందరూ కూడా తీవ్రంగా ఖండించాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. వాస్తవంగా ఆర్మ్స్ట్రాంగ్ గారు చాలా మంచి వ్యక్తి, పేద ప్రజలను మరి చాలా హక్కున చేర్చుకుని అనేక రకాల సహాయ సహకారాలు అందించిన వ్యక్తి, పేద పిల్లలను తన సొంత ఖర్చులతోటి చదివించినటువంటి వ్యక్తి, చాలా మందిని కూడా న్యాయవాద వృత్తి వైపు మరి చదువుకొని సమాజం పట్ల అవగాహన పెంచుకోవాలని చెప్పేసి ప్రోత్సహించి మరి తెలంగాణ మన తమిళనాడు రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రజలను మేలుకొల్పి ఆ యొక్క సమాజం పైన జరుగుతున్నటువంటి దాడులను, వివక్షను ఎదుర్కోవడం కోసం నిరంతరం బహుజన సమాజ్ పార్టీ జాతీయ అధ్యక్షురాలు సోదరు మాయావతి గారి నేతృత్వం లోపల బలంగా పనిచేస్తుంటే మరి ఎవరో కొంతమంది రాజకీయ ప్రేరేపిత చెందినటువంటి మరి దుర్మార్గులే ఈ హత్య చేసినట్టుగా మరి ప్రాథమికమైన సమాచారం ఉంది. కాబట్టి దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి భవిష్యత్తు లోపల ఇటువంటి దాడులు పునరావృతం కాకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తక్షణమే కఠిన చర్యలు తీసుకోవాలని మరి హత్య చేసినటువంటి దుండగుల పైన యావజ్జీవ కారాగార శిక్ష విధించి ఇంకొకరు ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడకుండా తీవ్రమైనటువంటి నేరాన్ని మరి మోపి చట్టాన్ని అమలు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి ప్రధానంగా చూడొచ్చు మీరు, భారతదేశంలో పాటు కేంద్రంలో బీజేపీ మూడోసారి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా, అంతకుముందు మొదటిసారి, రెండోసారి, మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ ప్రజలపైన, మహిళలపైన నిరంతరం ఏదో ఒక మూలన దాడులు, రేపులు, మర్డర్లు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి దీన్ని మరి తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మరి కఠినమైనటువంటి చట్టాలను అమలు చేయాలని చెప్పేసి భారతదేశంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ ప్రజలు, పూలేవాదులు, అంబేద్కర్ వాదులు, కాన్షీరామ్ గారి అభిమానులు అందరూ కూడా దయచేసి మేల్కొని ఈ దుశ్చర్యను తీవ్రంగా ఖండించి మరి వాళ్లకు కఠిన శిక్ష పడే విధంగా మరి పోరాటం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా పిలుపునిస్తూ బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి దారా శివరాజ్, మహబూబాబాద్.
రాష్ట్ర అధ్యక్షులు ఆర్మ్ స్ట్రాంగ్ గారిని నిన్న రాత్రి గుర్తు తెలియని వ్యక్తులు హత్య చేయడాన్ని బహుజన్ సమాజ్ పార్టీ మహబూబాబాద్ జిల్లా కమిటీ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. నిందితులు ఎంతటి వారైనా వారిని వెంటనే శిక్షించి కఠిన కారాగార శిక్ష విధించాలని మేము తమిళనాడు ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాము. ఇది ఈ ఇలాంటి సంఘటన యావత్ భారతదేశాన్నే కలిసి వేసిన సంఘటన. ఇది ఒక బహుజన్ సమాజ్ పార్టీ నాయకుల మీద జరిగినటువంటి సంఘటన కాదు. ఇది యావత్ భారతదేశం మీద జరిగినటువంటి సంఘటనగా ఇక్కడ ఉన్నటువంటి అన్ని కుల సంఘాలు, అన్ని సామాజిక సంఘాలు అందరూ స్పందించి ఇలాంటి సంఘటనలు మళ్ళీ మళ్ళీ భవిష్యత్తులో పునరావృతం కాకుండా చూసేటట్టుగా చేయాలని ఇక్కడ ఉన్నటువంటి అందరినీ మేము తెలియజేస్తూ ఈ దుండగులను కఠిన కారాగార శిక్ష విధించాలి. లేని పక్షంలో భారతదేశ వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళనను చేస్తామని డిమాండ్ చేస్తున్నాం.
నిన్న తమిళనాడు రాష్ట్రంలో జరిగినటువంటి తమిళనాడు బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కె ఆర్మ్ స్ట్రాంగ్ గారి మీద జరిగినటువంటి దాడిని మరి ఏదైతే దుండగులు అతి కిరాతకంగా హత్య చేసి చంపినటువంటి ఘటన మరి దేశవ్యాప్తంగా కూడా సంచలనం సృష్టిస్తా సృష్టిస్తుంది. మరి ఇలాంటి దుండగులని ఆ యొక్క తమిళనాడు ప్రభుత్వం ఏదైతే ఉందో స్టాలిన్ గారు మీరు ప్రత్యేకంగా మరి ప్రభుత్వం చొరవ తీసుకొని అట్లాంటి దుండగుల్ని కఠినంగా శిక్షించే విధంగా మరి ఏర్పాటు చేయాల్సిందిగా బహుజన్ సమాజ్ పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా ఇవాళ భారతదేశంలో కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఏదైతే ఉందో మరి బీజేపీ గవర్నమెంటు కేంద్రంలో మూడోసారి అధికారంలో వచ్చి వచ్చిన తర్వాత కూడా అనేకమైనటువంటి మరి కుట్ర కుట్రపూరితంగా హత్యలు చేయ చేయడం జరుగుతూ ఉన్నది. ఇట్లాంటివి మరి రాజకీయ పరంగా మరి సబబు కాదనే విషయాన్ని మరి నేరుగా తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే స్టాలిన్ గవర్నమెంట్ ప్రభుత్వం ఉందో వారు వెంటనే ఈ యొక్క హత్య మీద మరి ఒక కమిటీ వేసి విచారణ చేసి హంతకులను వెంటనే శిక్షించాల్సిందిగా బహుజన్ సమాజ్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. బహుజన్ సమాజ్ పార్టీ మహబూబాబాద్ జిల్లా అధ్యక్షులు ఉపేందర్.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.